హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ welcome to మన మమతా సారిక యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే నా యాక్టివిటీ ఈరోజు ఏమేం చేశాను అనేది మీతో అయితే పంచుకుంటున్నాను. ఈరోజైతే బోగోలు మండలంలో బోగోలు త్రీ పరిధిలోని గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించిన స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం అయితే నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆరోగ్యకరమైన స్త్రీ శక్తివంతమైన కుటుంబం అనే నినాదంతో మహిళలకి ఆరోగ్యంపై దృష్టి సారించి వాళ్ళు తీసుకోవాల్సిన పోషకాహారం గురించి అన్నీ కూడా వివరించడం జరిగింది. ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చెప్ ఉండడం జరిగింది. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఫుడ్ ఐటమ్స్తో మనం ఎన్ని రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు, ఎలా పోషకాహారం తీసుకోవాలి అని ప్రతిదీ అయితే చెప్పడం జరిగిందండి. చూస్తున్నారు కదా, వెజిటబుల్స్లో ఉండే పోషకాలు ఇవన్నీ కూడా చెప్పాము. అలాగే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే గుడ్డు, పాలు, అలాగే బాల సంజీవిని కిట్లు, సంపూర్ణ పోషణ కిట్లు, ఇలాగా గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేసే ఐటమ్స్తోనే ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మేము డిస్ప్లే చేశాము. ఇక్కడ హెల్త్ వాళ్ళు కూడా స్టాల్ పెట్టారండి. వాళ్ళు వచ్చిన వాళ్ళకి అందరికీ చెకప్లు అయితే చేశారు. గర్భవతులకి, బాలింతలకి, ఇంకా మహిళలకు కూడా ఈ క్యాంప్లో అయితే అందరినీ చెకప్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాగా పోషకాహారం తీసుకోవాలి అని అన్ని వాటిపై అన్నిటికీ చెప్పారండి. చూస్తున్నారు కదా వీడియో. ఇక్కడైతే ఈ వీడియోలో కూడా అందరూ నాకు మహిళలే కని ఉన్నాం మేము. ఒక స్త్రీ చూడండి, ఒక కూతురిగా, ఒక భార్యగా, ఒక తల్లిగా, ఉద్యోగిగా అన్ని రంగాల్లో కూడా స్త్రీమూర్తులు పాత్ర ఎంతో ఉంది. నాకైతే చాలా సంతోషం వేసింది ఇక్కడ చూస్తే. చూస్తున్నారు కదా, ఈ వీడియో చూస్తున్న మహిళలందరికీ కూడా నా పాదాభివందనాలు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు నా దినచర్య. Bye friends.